నిజమా కలా, నిజమా కలా, నీ ఊహలే వాలా ఇలాగా సాగేదెలా, సాగేదెలా, నీ పయనమే ఆగిందిలాగా. నువ్వు పంచిన నవ్వులు పూచిన పువ్వులు వంచనలిచ్చిన వేగా, వెలిగించిన వెలుగులు తొలగిన వేడే ముంచేస్తాయిగా. నిన్ను నమ్మిన ఆశలు అల్లిన నీడలు కలగా మార్చేసావా? మరి ఎప్పుడైనా నిన్ను ప్రశ్నించావా? గెలిచావో ఓడావో నువ్వే ఎదిగావో మునిగావో నువ్వే వెతికావో చితికావో నీ కథలో. ఎగిసావో ముగిసావో నువ్వే కురిసావో వెలిసావో నువ్వే సాగావో అలిసావో పర్వంలో ప్రయాణంలో ప్రయాణంలో. జారే మాటలే పెదవినే చేరునా, చేసిన తప్పులే ఒప్పుగా మారునా. వర్షం నీటిలో కాగితం పడవలే, కాలం కడలిలో తీరమే చూపునా. జరిగేలా ఓ అద్భుతం మారేలాగతం, నిన్నే నువ్వు అన్వేషించరా కొత్తగా ఈ క్షణం. నువ్వెళ్ళిన దారిన గమ్యం లేదని తెలిసెనుగా నడిచాక, మొదలైన చోటికి తిరిగొస్తావో. గెలిచావో ఓడావో నువ్వే ఎదిగావో మునిగావో నువ్వే వెతికావో చితికావో నీ కథలో. ఎగిసావో ముగిసావో నువ్వే కురిసావో వెలిసావో నువ్వే సాగావో అలిసావో పర్వంలో ప్రయాణంలో ప్రయాణంలో. నిజమా కలా, నిజమా కలా, నీ ఊహలే వాలా ఇలాగా సాగేదెలా, సాగేదెలా, నీ పయనమే ఆగిందిలాగా. నువ్వు పంచిన నవ్వులు పూచిన పువ్వులు వంచనలిచ్చిన వేగా, వెలిగించిన వెలుగులు తొలగిన వేడే ముంచేస్తాయిగా. నిన్ను నమ్మిన ఆశలు అల్లిన నీడలు కలగా మార్చేసావా? మరి ఎప్పుడైనా నిన్ను ప్రశ్నించావా? గెలిచావో ఓడావో నువ్వే ఎదిగావో మునిగావో.
నువ్వే వెతికావో చితికావో నీ కథలో. ఎగిసావో ముగిసావో నువ్వే కురిసావో వెలిసావో నువ్వే సాగావో అలిసావో పర్వంలో ప్రయాణంలో ప్రయాణంలో.